Praise the lord friends, అందరికీ ప్రభు పేరిట వందనాలు. దేవుని నమ్మిన కొత్తలో మరి బైబిల్ గురించి నాకు సరైన జ్ఞానం ఉండేది కాదు. తెలియక నేను మరి సేవకులు వాళ్ళే రాసుకున్నారు ఈ బైబిల్, మన కోసం కాదు, మనకి ఏ విషయాలు చెప్పరు అని ఒక రకమైన తెలియని స్వభావంతో ఉండేవాడిని. అయితే ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు నేను చెప్పలేకపోయేవాడిని. ఎందుకంటే నాకు సరైన ప్రార్థన అలవాటు కానీ వాక్యం ఎలా సిద్ధపడాలని కానీ నాకు తెలియదు. అసలు కొత్త నిబంధన అంటే ఏంటి, పాత నిబంధన అంటే ఏమిటో తెలియని పరిస్థితుల్లో, అసలు అర్థం కాని పరిస్థితుల్లో నేను నా విశ్వాసమే కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. నా సేవకులే రాసుకున్నారు, పాస్టర్లే రాసుకున్నారు ఇదంతా అని నేను ఒక రకమైన ఆలోచనలో ఉండిపోవడం జరిగింది. ఆ సమయంలో ఎవరేం చెప్పినా నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మతో రాయబడిందని తర్వాత తెలిసింది నాకు. అయితే ఈ లోకంలో చదివిన ప్రతి పుస్తకం ఈజీగా అర్థమవుతుంది, కానీ ఈ ప్రపంచంలో ఉన్న బుక్స్ అన్నీ ఒక ఎత్తు అయితే ఈ యొక్క బైబిల్ ఒక ఎత్తు. ఎందుకంటే ఇది దేవుని ప్రేరణ కలిగి రాయబడింది, పరిశుద్ధాత్మతో నింపుకుని రాయబడ్డారు వాళ్ళు గ్రంథకర్తలందరూ. అది అలా రాయబడింది కాబట్టి పరిశుద్ధాత్మ పొందుకుని చదవాలి. లేని పక్షంలో క్రీస్తు వారి ప్రేమ ఏంటో తెలియదు, వాళ్ళ దేవుని పాత నిబంధనలో ఆయన ఆలోచన ఏమిటో తెలియదు, ఆయన ప్రణాళిక ఏమిటో తెలియదు. ఏదో మనం మన కోసం మనకేదో వచ్చేద్దన్న దృష్టిలో మనం చదువుతాం తప్ప అంతా అసలు అర్థం కాదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మతో రాయబడింది, పరిశుద్ధాత్మతోనే మనం చదవాలి. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో అర్థం కాదు. అది మనకి అర్థం కావడం కాదు, మన విశ్వాసం బలహీనమైపోతుంది. దానికి నేను ఎంతో ముఖ్య కారణం. నేను అలా భ్రమపడి ఎన్నో ఇబ్బందులు పడ్డాను. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు కూడా నేను సమాధానం చెప్పలేక మరి అన్యుల ఎదుట నేను ఎన్నోసార్లు అవమానపడ్డానని తెలియక, నాలో వాక్యం లేకపోతే దుష్టునికి ఎప్పుడు మన లోకువే. దయచేసి ఇది జ్ఞాపకం ఉంచుకోండి. మీరు వాక్యం లేనప్పుడు మనం ఈ లోకాన్ని అంతటికీ కూడా మనం వాళ్ళకి వెరితనంగా ఉంటాము. తిరిగి సమాధానం ఇప్పటికి చెప్పలేము. అయితే నా ఆత్మను బలపరచుకోవడానికి ఎటువంటి అవకాశం లేదు. మళ్ళీ నేను తిరిగి మరి దేవుడు తిరిగి లేపిన తర్వాత మరి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఎంతో కృప చూపించి దేవుడు మరి ఆది కాలం నుంచి ప్రకటన వరకు ఎన్నో విషయాలు నాకు నేర్పించి ఆయన బోధిస్తున్నాడు. మరి ఆయన పాదాలు పట్టుకుని నేను ప్రార్థనలో ఎంతో గోజాడాను, ఎంతో బతిమాలు వేడుకున్నాను. తండ్రి, నేను నమ్ముకున్నాను, నాకు ఏంటి నిందలు, ఈ బాధలు, వాక్యాన్ని చెప్పలేకపోతున్నానే, వారు అడిగితే సరైన సమాధానాలు ఎప్పుడు చెప్పలేకపోతున్నాను, చాలా ఇబ్బంది అవుతుంది. అయ్యా తండ్రి, నాకు సహాయం చెయ్యి అయ్యా, నిన్ను నమ్ముకోవడం ఎంతో ధన్యత, కానీ నేను సరైన మార్గంలో నిలబడలేకపోతున్నాను నేను, నాకు సహాయం చేయని నేను ఎంతో ఏడ్చినప్పుడు ప్రార్థనలో ఆయన నాకు సహాయం చేసి, ఆయన ప్రత్యక్షంగా మరి ప్రతిరోజు ప్రార్థన చేసినప్పుడు ఎన్నో విషయాలు మరి మోకాళ్ళ మీద బైబిల్ చదవడం మొదలుపెట్టిన తర్వాత ఆయన ఎంతో సహాయం చేశాడు. బైబిల్ మామూలుగా చదివిన దానికన్నా మోకాళ్ళ మీద చదవడం అన్నది ఎంతో ధన్యత. దానివల్ల నేను ఎంతో మేలు పొందాను. ప్రతి ఒక్కరు కూడా నా స్నేహితులు, నా ప్రియమైన చెల్లెళ్ళు వింటున్నారు, మరి అన్నలు తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు వింటున్నారు. మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఉదయకాలం మోకాళ్ళ మీద చదవడం అనేది ఎంతో మంచి విషయం. అది ఎంతో అభిషేకం ఉంటుంది, అది నేను షూర్గా చెప్పగలను. మోకాళ్ళ మీద చదవడం అన్నది అది మన ఆత్మీయ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఎన్నో విషయాలు నాకు అర్థమయ్యాయి. రోజు మరి అప్పుడు అలా అనుకున్న మనిషిని, అంత అవివేకంగా ఉన్న నేను మరి ఇదిగో ఈరోజు ఇలా ఉన్నానంటే, ఈరోజు వాక్యం బైబిల్లో చక్కటిగా మరి అన్నీ నేర్చుకోవడానికి ఎంతో కృప చూపించాడు దేవుడు. ఈరోజు బైబిల్లో ఏ ఒక్క డౌటు లేకుండా అన్ని విషయాలు క్లారిటీగా ఉండడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. మరి ఇంకా ఇంకా బైబిల్ నేర్చుకోవడం అనేది మామూలు విషయం కాదు. అది జీవితాంతం నేర్చుకున్న మనకి ఇంకా ఇంకా ఉంటానే ఉంటుంది. యేసుక్రీస్తు వారి మాటలో ఒక్క రెండు మాటలు బట్టి జీవితాంతం బతికేయచ్చు. ఆయన మాటలు లోతు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది నాకు. యేసుక్రీస్తు వారి మాటలు మనకి పైకి అర్థం కావండి. ప్రార్థన చేసుకున్నప్పుడు, ఆత్మీయంగా ఉన్నప్పుడు, మరి సహవాసులతో ఉన్నప్పుడు ఆ మాటల అర్థం లోతు తెలిసినప్పుడు ఎంత సంతోషం వస్తుందో. ఎందుకంటే ఆయన ఎంతో లోతుగా పరలోకంలో జ్ఞానం అంతా మనం చెప్పడానికైనా ఎన్నో ఉపమానాలతో చెప్పేవాడు యేసుక్రీస్తు వారు. ఆయనలా బోధించింది ఎవరు లేరు. ఆయన 3.5 ఏళ్ళు బోధించిన ఆ బోధ ఇప్పటికీ కన్నీళ్ళు తెప్పిస్తుంది. అంత సత్యమైన బోధ అయింది. ఆయన మాట ప్రతి మాట కూడా అది ఎంతో సత్యం. నా మాట అగ్ని వంటిది కాదా అన్నాడు ఆయన. మరి ఆయన మాట ఎంతో అద్భుతం. మరి ఆ మాటలు ప్రతిరోజు నేను చదువుకున్నప్పుడు, బైబిల్ గుండెల మీద పెట్టి చదివినప్పుడు ఎంతో సంతోషం హత్తుకుని ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. మనకి పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా ఈ దేవుని ప్రేమ ఏమిటన్నా తెలియడానికే మనకి బైబిల్ ఇచ్చారు. అయితే నేను ఈ బైబిల్లో అబ్రహాం గారు మరి అందరికీ తండ్రి, విశ్వాసులందరికీ అని ఒకసారి చెప్పేవారు. మరి ఒకసారి ఏమో మరి ఆగారని తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు దేవుణ్ణి అడగకుండా అని ఒకసారి చెప్పేవారు. ఇదేంటి ఒకసారి మంచోడు అంటున్నాడు, ఒకసారి చెడ్డోళ్ళు అంటున్నారు అని నేను కన్ఫ్యూజ్ అయిపోయేవాడిని మొదట్లో. మరి దేవునికి వెళ్ళిన కొత్తలో ఆ దావీదు గారు మంచోడు అంటారు, మరి చెడ్డోడు అంటారు, ఇదేంటి కాసేపు ఫాలో అవ్వమంటారు, కాసేపు ఏమో ఇలా ఉండకూడదు అంటారు, అలా ఎవరు నమ్మాలి అనేక కన్ఫ్యూజన్లో ఉండిపోయేవాడిని. ఇప్పటికీ చాలామంది యూదా నరకానికి వెళ్తాడు, దావీదు గారు అలా వెళ్తాడు అని మనం తీర్పు తీరుస్తున్నాం. కానీ అది చాలా పొరపాటు అండి. నేను తెలుసుకున్న విషయం ఏంటంటే మనకి కొత్త నిబంధనలో కూడా రాయబడింది, పాత నిబంధనలో భక్తుల జీవితాలు కేవలం కేవలం దేవుడు నమ్మినప్పుడు నమ్మిన క్రైస్తవులందరికీ ఒక ఆదర్శం. ఆ దేవునితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఆ దేవుని ప్రేమ వాళ్ళు తప్పు చేసినప్పుడు ఎలా కాచింది, వాళ్ళ పొరపాట్లు ఎలా ఉన్నాయి అని మనం నేర్చుకోవడానికి, మనకి బుద్ధి కలగడానికి ఆ దేవుడు రాయించాడండి. ఇప్పుడు అబ్రహామని గొప్పోడని కాదు, చెడ్డోడని కాదు. అయితే అబ్రహాము గారు దేవునితో ఎటువంటి స్నేహం చేశారో దానికోసం ఆ యొక్క స్నేహం మనం కలిగి ఉండాలని, వాళ్ళు చేసిన మంచి పనులను చేసి పొరపాట్లు చేయకుండా ఉండాలని. ఇప్పుడు దావీదు గారు నాట్యం ఆడారు, ప్రతి ఒక్కరూ డ్యాన్స్ దావీదు గారు వేశారు కదా అని చెప్పుకుని వస్తున్నారు. మరి ఆయన వేసింది ఏంటి ఆనందంతో. ఇప్పుడు మనం వేసే డ్యాన్స్లో ఎటువంటి సంబంధమే లేదు అసలు. మరి ఆయన రోజుకి ముమ్మారు ఏంటి మొత్తం ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం కూడా అన్ని విషయాల్లో ప్రార్థన చేసి అన్ని కీర్తనలు రాసి దేవుని కోసం ఎంతో కన్నీరు కార్చి ఎన్నో చేశాడు. మరి మనం అవన్నీ చెయ్యాలంటే చేయరు. మనం మనిషికి ఉన్నది ఏంటంటే మెయిన్ మనిషికి ఉన్న మన బుద్ధి ఏంటంటే ఇష్టమైంది చేస్తాం, కష్టమైంది వదిలేస్తాం. మరి నిజంగా ఒక డాన్స్ కాకుండా మిగతా తీసుకుని చేయాలంటే ఎవరు దాన్ని సాహసించరు. ఎందుకంటే అంత ప్రార్థనా పరులు మనం కాదు. ఇలాంటి విషయాలు అర్థం చేసుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపించి మనకి వాళ్ళ జీవితాల్ని ఆదర్శంగా మనకి ఉండడానికి రాశాడైనా. దేవుడితో వద్దంటే ఇప్పుడు లోతు పైకి రమ్మంటే తన కింద ఉండిపోవడం జరిగింది కొన్ని విషయాల్లో. ఆ సందర్భాలు చదివినప్పుడు మనకి ఎంతో ఆయన ప్రేమ అర్థమవుతుంది. ఆయన అబ్రహాం గారు ఆయన అడిగినప్పుడు, మరి లోతు గురించి అడిగినప్పుడు ఆయన ఒప్పుకోవడం జరిగింది. మరి నేను నాశనం చేయనని చెప్పినప్పుడు వారిని పైకి కొండకి వెళ్ళమన్నప్పుడు నేను కాదు, ఇక్కడ దగ్గర ఉంది ఇక్కడికి వెళ్తానన్నప్పుడు దేవుడు వారిని ఆ ఊరు నుంచి సొదొమ గొమొర్రా నుంచి లాక్కొచ్చినప్పుడు ఎంతలాగా వాళ్ళ ప్రేమ ఉంది. ఆయన దేవుని ప్రేమ ఎటువంటి ప్రేమ, ఆయన దేవుని ప్రేమ ఎంతకన్నా దిగి వస్తుంది. పరలోకం నుంచి పశువుల తొట్టి వరకు దిగి వచ్చిందండి. ఇంత గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా మీరు బాధపడొద్దు. నేను ఎన్నో బాధలు పడ్డవాడినే, ఎన్నో అవమానాలు పొందాను. అది క్రీస్తు నిమిత్తం సంతోషం. పౌలు గారు ఎన్నో విషయాల్లో కూడా మనకి మరి ఆయన కూడా ఆదర్శం. అటువంటి భక్తి మనకు ఉండాలి. మరి ఒకనాడు హింసించి కొట్టిన పౌలు గారే మరి తర్వాత అదే దెబ్బలు తిని, అంతకన్నా ఎక్కువ దెబ్బలు తిని ఆయన మరి ఈరోజు మహిమలో ఉన్నారు. అలాగే మనం కూడా ఈ శ్రమపడే మనసు మనం తీసుకోవాలి ఆయన నుంచి. చాలామంది మన ఆశీర్వాదాలు అనుకుంటున్నాం, కాదండి. బైబిల్ అంతా మనం చదివినప్పుడు దేవుని ప్రేమ అర్థమవుతుంది, ఆయన ప్రణాళిక అర్థమవుతుంది. ఈ భూమి మీద ఉండాలని కాదు, ఈ భూమి మీద క్రీస్తుని ప్రకటించి మనం మన నిత్య గమ్యానికి వెళ్ళాలనేది ఆయన ఆశ, తిరిగి ఆయన యొద్దకు వెళ్ళాలని ఆయన ఆశ. ప్రతి ఒక్కరు కూడా ఈ బైబిల్ విషయంలో నేను చెప్పగలిగింది ఏంటంటే, ఒక పడిపోయిన వ్యక్తిని ఈరోజు మీకు ఈ ఛానల్ పెట్టి చెప్పడానికి అలా కారణం ఏమిటంటే, ఈ పడిపోయిన వాళ్ళ యొక్క అనుభవంలో చెప్పమని దేవుడు ఎంతో ప్రేరేపణ కలిగించిన వల్ల నేను ఛానల్ పెట్టాను. కానీ ఏ ఉద్దేశంతో మరి ఏ ఉద్దేశంతో పెట్టలేదండి. మీ కేవలం మీకోసం, నా స్నేహితుడి కోసం, నా క్రైస్తవ సహోదరులు సహోదరి కోసం. ఇలాగ నేను ఎంతోమందిని అడగాలనుకుంటే నాకు ఎవ్వరూ దొరకలేదు, ఏ ఒక్కరూ సమాధానం చెప్పేవారు కదండి. మరి అలా ఎంతో నలిగిపోయాను నేను. యేసుక్రీస్తు వారి స్నేహితుడై ఆదరణకర్త అయిన తోడుగా ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పి ప్రతి ఒక్క అవసరత తీర్చి సహాయం చేసిన వాడు. అందుకని అంటే ఇప్పటికీ నాకు ఎంతో ప్రాణం ఆయన తప్ప నా హృదయంలో ఎవరిని ఉంచుకోలేదండి. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఎంతటి దుర్మార్గులైనా క్షమిస్తాడు. దయచేసి మీరందరూ కూడా ఎంతో ప్రార్థనతో బైబిల్ చదవాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మన బైబిల్ పట్ల ఇంకా చాలామందికి చాలా ఉన్నాయి. అన్యులకి అర్థం కాకపోవడానికి కారణం ఏంటంటే, పరిశుద్ధాత్మను పొందుకోకుండా పరిశుద్ధ గ్రంథం ఎలా చదవాలి, సాధ్యం కాని పని అది. ఎందుకంటే అందుకని వారికి ఇదొక ఏదో చెడ్డ పుస్తకం కింద, తప్పుడు పుస్తకం కింద వాళ్ళకి అర్థమవుతుంది, అంతకుమించి ఏమీ కాదు. అయితే నేను ఒక క్రైస్తవుడై నేనే అలా అనుకున్నాను, వారు అనుకోవడం పెద్ద చిత్రం ఏమీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బైబిల్ ప్రార్థనాపూర్వకంగా చదవాలి. అది ఎంతో మంచి విషయం, అది ఎంతో గొప్ప విషయం. మీ అందరికీ ఈ మాటలు ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ప్రార్థనతోనే చదవండి బైబిల్. చదివినప్పుడు ప్రతి వాక్యం మీకు అర్థమవుతుంది. దేవుడు మీతో మాట్లాడతాడు, మనకు అవసరమైన ఎన్నో విషయాలు అందులో నేర్పిస్తాడు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా బైబిల్ మీ ఒంటరిగా ప్రార్థన చేస్తూ చక్కగా చదువుకోమని, దాన్ని బట్టి దేవుని రాకడ సిద్ధపడమని, ఈ లోకంలో ఉన్నంత వరకు క్రీస్తుని మన యేసుక్రీస్తు వారి ప్రేమను ప్రకటించే వారు ఉండాలని ఆశపడుతూ మీ అందరికీ దేవుని కృప కాపుదల తోడు ఉండాలని మనస్ఫూర్తిగా మీ సహోదరుడిగా నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you. God bless you all.